Hi hello, welcome to the session. క్రితం సెషన్లో డీసీ జనరేటర్లో ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుంది మరియు అది ఏ దిశలో ఉత్పత్తి అవుతుందో చూసినాం. మరి ఈ వీడియోలో ఈ వీడియోలో ఎంత ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుందో చూద్దాం. అంటే మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సింది ఏంటంటే E M F equation, E M F equation of D C generator, E M F equation of D C generator. D C generator యొక్క ఈఎంఎఫ్ ఈక్వేషన్ ఎంత ఉత్పత్తి అవుతుంది, ఓకేనా, అది చూద్దాం. రైట్, డీసీ జనరేటర్లో ఎంత ఉత్పత్తి అవుతుంది, ఎంత ఈఎం ఎంత ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుంది చూసే కంటే ముందల ఒకసారి మనము పోల్ సిస్టమ్ చూద్దాం, ఎలాగ ఉంటాయి పోల్స్ అని చూద్దాం. ఉదాహరణకి నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే టూ పోల్ సిస్టమ్ తీసుకుంటున్నా. ఏం చేస్తున్నా? టూ పోల్ సిస్టమ్ అంటే ఇప్పుడు మన డిస్కషన్లో టూ పోల్ సిస్టమ్ ఉంటుంది. మన డిస్కషన్లో ఏముంటుంది? టూ పోల్ సిస్టమ్ ఉంటుంది. టూ పోల్ సిస్టమ్ అంటే మనకు ఉండే పోల్స్ ఏంది అంటే ఒకటి నార్త్ పోలు, రెండవది సౌత్ పోలు. నార్త్ పోలు, రెండవది ఏంటి? South pole. Right, so ఇది వచ్చేసి మనకి నార్త్ పోలు, సౌత్ పోలు. మనకు తున్న ఐడియా ప్రకారము మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఎప్పుడు కానీ నార్త్ నుంచి సౌత్కి ట్రావెల్ చేస్తూ ఉంటాయి లేదా ప్రయాణిస్తూ ఉంటాయి అని తెలుసు, ఓకేనా. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎప్పుడు కానీ నార్త్ నుంచి సౌత్కి ప్రయాణిస్తుంటాయి. రైట్, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈఎంఎఫ్ ఈక్వేషన్ డిరైవ్ చేయాలంటే ఫస్ట్ మనకు ఎంత ఈఎంఎఫ్ ఉత్పత్తి అవుతుంది, ఎక్కడ ఉత్పత్తి అవుతుందో చూద్దాం. చూసిన తర్వాత ఎంత వస్తుందో చూద్దాం. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక కండక్టర్ని తీసుకుంటున్నా. ఏం చేస్తున్నా? ఒక కండక్టర్ని తీసుకుంటున్నా. కండక్టర్ని తీసుకుని దాన్ని నేను మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పుతున్నా. కండక్టర్ని తీసుకొని మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పుతున్నా. మనకు తెలిసిందే, కండక్టర్ తీసుకొని మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పితే ఈఎంఎఫ్ అనేది ఏమవుతుంది? ఉత్పత్తి అవుతుంది. రైట్, ఏ దిశలో ఉత్పత్తి అవుతుంది అంటే మనము రైట్ హ్యాండ్ రూల్, ఫ్లెమింగ్ యొక్క రైట్ హ్యాండ్ రూల్ పెట్టుకొని డిసైడ్ చేయాలి. మరి ఇప్పుడు ఎంత ఉత్పత్తి అవుతుందో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎంత ఎక్కడ ఉత్పత్తి అవుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక కండక్టర్ని తీసుకుంటున్నా. రైట్, ఒక కండక్టర్ని ఏం చేస్తున్నానంటే నేను ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పుతున్నా. కండక్టర్ ఏం చేస్తున్నా? ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఇప్పుడున్న ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పుతున్నా. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో కండక్ట్ అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఇప్పుడు నేను మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని నేను మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో కండక్టర్ని తిప్పుతున్నా. కండక్టర్ని తిప్పుతున్నప్పుడు అది వివిధ స్థానాల వద్ద, అంటే ఆ కండక్టర్ వివిధ స్థానాల వద్ద ఎలా ఉంటుందో చూద్దాం. ఉదాహరణకు కండక్టర్ ఫస్ట్ ఇక్కడ ఉందనుకుందాం, కండక్టర్ ఫస్ట్ ఇక్కడ ఉంది అనుకుందాం, తర్వాత కండక్టరు ఇక్కడ ఉంది అనుకుందాం, తర్వాత కండక్టరు ఇక్కడ ఉంది అనుకుందాం, తర్వాత కండక్టరు ఇక్కడ ఉంది అని చెప్తాం. అంటే మొత్తానికి మనము నాలుగు స్థానాలు చూద్దాం. అంటే కండక్టర్ నాలుగు స్థానాలలో, అంటే ఇక్కడున్నప్పుడు, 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 ఇక్కడున్నప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. కండక్టర్ ఇక్కడ ఉన్నప్పుడు దీన్ని నేను ఒకటవ నెంబర్ స్థానం అనుకుంటున్నా, ఇక్కడున్నప్పుడు రెండవ నెంబర్ స్థానము, ఇక్కడున్నప్పుడు మూడవ నెంబర్ స్థానము, ఇక్కడున్నప్పుడు నాలుగవ నెంబర్ స్థానం. మొత్తానికి కండక్టర్ మనకి ఎన్ని స్థానాల దగ్గర అంటే నాలుగు స్థానాలు ఉన్నాయి. ఓకేనా? కండక్టరు నాలుగు స్థానాల దగ్గర, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు స్థానం ఒకటే కండక్టర్, కండక్టర్ ఒకటే కానీ వివిధ స్థానాల దగ్గర కండక్టర్. అంటే ఇప్పుడు నేను ఇలా రౌండ్ ఎందుకు తీసుకున్నా అంటే కండక్టర్కి ఒక లెంగ్త్తో పాటు, అంటే ఒక యాక్సిల్ లెంగ్త్తో పాటు మనకి ఒక క్రాస్ సెక్షన్ వ్యూ కూడా ఉంటుంది కదా, అంటే సైజ్ అంటాం దాన్ని, లేకపోతే అడ్డుకోతలాగా అని చెప్తాం కదా, అది నేను తీసుకున్నా. రైట్. ఇప్పుడు ఉదాహరణకు చూద్దాం. ఎప్పుడైతే మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో కండక్టర్ని తిప్పుతున్నామో, తిప్పుతున్నప్పుడు ప్రతి కండక్టరు అది తిరిగే దశలో దాని చుట్టూ ఒక టాంజెంట్ని ఏర్పరచుకుంటుంది. అంటే సర్కులర్గా తిరిగే ప్రతి ఆబ్జెక్టు దాని ఒక టాంజెంట్ని ఏర్పరచుకుంటూ ఉంటుంది, టాంజెంట్ని ఏర్పరచుకుంటుంది. ఉదాహరణకు కండక్టర్ ఇక్కడ పైకి పోతుంది, నేను ఇలాగ తిప్పుతున్నా అనుకుంటున్నా అనుకుంటే ఇప్పుడు కండక్టర్ స్థానం ఒకటి దగ్గర ఎలా ఉందంటే పైకి వెళ్తుంది, రెండు దగ్గర ఎలా ఉందంటే ఇలా వెళ్తుంది, మూడు దగ్గర ఎలా ఉందంటే కిందికి వస్తుంది, నాలుగు దగ్గర ఏముందంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఆ కండక్టర్ యొక్క టాంజెంట్ అని చెప్తాం. ఓకేనా? రైట్. ఇప్పుడు పొజిషన్ ఒక దగ్గర అంటే ఒకటి దగ్గర ఉంది, పొజిషన్ ఒకటి దగ్గర ఉంది. మరి పొజిషన్ ఒకటి దగ్గర ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతుంది, పొజిషన్ ఒకటి దగ్గర ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనే విషయం అర్థం చేయించడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ నేను ఒక గ్రాఫ్ రిప్రజెంటేషన్ చేస్తున్నా. ఏం చేస్తున్నా? Graph representation. ఒకసారి గ్రాఫ్ చూద్దాం. మరి పొజిషన్ వన్ దగ్గర ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. సో నేను ఎక్స్ యాక్సిస్ పైన ఏం చేస్తున్నా అంటే పొజిషన్లు మెన్షన్ చేస్తున్నా. ఇది ఒకటో నెంబర్ స్థానము, ఇది రెండో నెంబర్ స్థానము, ఇది మూడో నెంబర్ స్థానము, ఇది నాలుగవ స్థానము.
మొత్తానికి ఎన్ని స్థానాలు ఉన్నాయి? నాలుగు స్థానాలు ఉన్నాయి. ఈ నాలుగు స్థానాలప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. రైట్, పొజిషన్ నెంబర్ వన్. ఈ పొజిషన్ నెంబర్ వన్ దగ్గర ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, టాంజెంట్ పైకి ఉంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ని ఎగ్జాక్ట్గా ఇట్లా నైంటీ డిగ్రీస్తోని కట్ చేస్తుంది. ఎగ్జాక్ట్గా నైంటీ డిగ్రీస్తో కట్ చేస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఈఎంఎఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఈఎంఎఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ వచ్చే ఈఎంఎఫ్ నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ గ్రాఫ్ మీద రిప్రజెంట్ చేస్తున్నా. గ్రాఫ్ మీద రిప్రజెంట్ చేస్తున్నా. ఇగో ఇలా గ్రాఫ్ మీద రిప్రజెంట్ చేసిన అంటే ఒకటి దగ్గర ఎలా ఉంది? గరిష్టంగా ఉంది. మరి ఇప్పుడు ఏ దిశలో ఉందో చూద్దాం. ఉదాహరణకు మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ యొక్క డైరెక్షన్ ఎటుంది అంటే నార్త్ నుంచి సౌత్కు ఉంటుంది ఎల్లప్పుడు. కండక్టర్ యొక్క డై డైరెక్షన్ ఇప్పుడు నేను క్లాక్ వైజ్ తిప్పుతున్నా అంటున్నాను కాబట్టి ఇప్పుడు కండక్టర్ పైకి వెళ్తుంది, కరెంట్ వచ్చేసి బోర్డు లోపలికి వెళ్తుంది. ఈ బోర్డు లోపలికి వెళ్ళేదాన్ని నేను ఏం చెప్తున్నా అంటే క్రాస్ మార్క్తో చూపిస్తున్నా. ఎలా చూపిస్తున్నా? క్రాస్ మార్క్తో చూపిస్తున్నా. రైట్, ఇప్పుడు క్రాస్ మార్క్తో చూపిస్తున్నా. తర్వాత ఇదే కండక్టర్ ఇప్పుడు పొజిషన్ నెంబర్ రెండు అంటే రెండవ స్థానం దగ్గరికి వచ్చింది. రైట్, ఎప్పుడైతే రెండవ స్థానం దగ్గరికి వచ్చిందో అప్పుడు ఈ టాంజెంట్ అనేది అంటే కండక్టర్ యొక్క మూమెంట్ టాంజెంట్ అనేది ఇక్కడ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్తోని సమాంతరంగా ఉంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్తో ఎప్పుడైతే సమాంతరంగా ఉంటుందో ఫ్లక్స్ కట్టింగ్ అనేది జరగదు. అంటే ఫ్లక్స్కి ఇలా ఇలా ఉన్నప్పుడు ఫ్లక్స్ అనేది అసోసియేషన్ జరగదు. అప్పుడు ఈఎంఎఫ్ ఏమవుతుందంటే సున్నా అవుతుంది. రెండో స్థానం దగ్గర ఈఎంఎఫ్ ఏమవుతుంది? సున్నా అవుతుంది. తర్వాత ఇదే కండక్టరు మూడవ స్థానానికి వచ్చింది. ఇదే కండక్టర్ మూడవ స్థానానికి వచ్చినప్పుడు ఈఎంఎఫ్ ఉత్పత్తి అనేది ఎక్కువ ఉంటుంది, గరిష్టంగా ఉంటుంది. ఎలాగంటే ఇప్పుడు టాంజెంట్ అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ లైన్స్తోని తొంభై డిగ్రీలు చేస్తుంది. మరి ఇప్పుడు ఏ దిశలో చేస్తుంది అంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ డైరెక్షన్ నార్త్ నుంచి సౌత్, కండక్టర్ మూమెంట్ ఇప్పుడు డౌన్ సైడ్ ఉంది. ఎందుకంటే ఇలా ఇలా వెళ్ళి ఇలా వస్తుంది కదా, ఇలా వెళ్ళి ఇలా దిగుతుంది కదా, అంటే కండక్టర్ డౌన్ సైడ్ ఉంది. అంటే ఇప్పుడు నా నార్త్ నుంచి సౌత్కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంది, కండక్టర్ డౌన్ సైడ్. అప్పుడు ఈఎంఎఫ్ ఏ దిశలో ఉంది అంటే బోర్డు నుంచి బయటి వైపు ఉంది. ఈ బోర్డు నుంచి బయటి వైపు ఉన్నదాన్ని నేను ఏం చెప్తున్నా అంటే ఒక డాట్ పొలారిటీతో చెప్తున్నా. ఇప్పుడు గరిష్టంగా ఉంది కాబట్టి నేను మూడవ స్థానం దగ్గర మ్యాక్సిమం ఉంది అని చెప్తున్నా. మూడవ స్థానం దగ్గర మ్యాక్సిమం ఉంది అని చెప్తున్నా. తర్వాత అదే కండక్టర్ నాలుగవ స్థానానికి వచ్చింది. నాలుగవ స్థానానికి వచ్చినప్పుడు కండక్టరు మ్యాగ్నెటిక్ ఫీల్డ్తోని ఎలాంటి అసోసియేషన్ లేదా ఎలాంటి కట్టింగ్ యాక్షన్ జరగదు, ఎందుకంటే సమాంతరంగా ఉంది కాబట్టి ఈఎంఎఫ్ ఇక్కడ సున్నా అవుతుంది. ఈఎంఎఫ్ ఎంత అవుతుంది? సున్నా అవుతుంది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇవన్నిటిని కలుపుకొని ఏవైతే మనకు ఈఎంఎఫ్ ఉత్పత్తి అయిందో దాన్ని మొత్తం ఒక పాయింట్ కింద కలుపుకుంటున్నా.
మనకు చూస్తే ఎట్లా అంటే ఒక సైనుసైడల్ వేవ్ ఫామ్ వచ్చింది. ఎట్లా వచ్చింది? Sinusoidal wave form. ఇక్కడ మనం ఇంకొక డిస్కషన్ చేయాలి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఏ కండక్టర్ ఏ పొజిషన్ దగ్గర ఉన్నప్పుడు గరిష్టంగా ఈఎంఎఫ్ ఉత్పత్తి చేసిందంటే ఒకటి దగ్గర ఉన్నప్పుడు, మూడు దగ్గర ఉన్నప్పుడు గరిష్టంగా ఈఎంఎఫ్ వచ్చింది, లేదంటే మ్యాక్సిమం ఈఎంఎఫ్ ఇండ్యూస్ అయింది. రెండు దగ్గర నాలుగు దగ్గర ఉన్నప్పుడు ఈఎంఎఫ్ సున్నాగా ఉంది, లేదా కనిష్టము లేదా సున్నా సున్నాగా ఉంది. అంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాలంటే రెండవ స్థానాన్ని నాలుగవ స్థానాన్ని కనుక నేను అబ్జర్వ్ చేస్తే అక్కడ కండక్టర్ అనేది పూర్తిగా నార్త్ లేదా సౌత్ పోల్లో అసోసియేట్ అయి ఉంది. అదే రెండవ స్థానము నాలుగవ స్థానము అంటే పొజిషన్ టూ పొజిషన్ ఫోర్ కనుక చూస్తే మనకు కండక్టర్ అనేది ఇటు నార్త్లో లేదు, అటు సౌత్లో లేదు, అటు ఇటు కాకుండా మనకి న్యూట్రల్గా ఉంది. ఏముంది? న్యూట్రల్గా ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇక్కడ నేను డిస్కస్ చేసే కాన్సెప్ట్ ఏంటి అంటే మెషిన్ క్రాస్ సెక్షన్ వ్యూ చూసినప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మెషిన్ని రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నా. మెషిన్ ఏం చేస్తున్నా? రెండు భాగాలుగా డివైడ్ చేస్తున్నా. అంటే రెండు భాగాలంటే మీనింగ్ ఏంటంటే ఏం లేదు, ఒకటి ఇలా అడ్డంగా, రెండవది ఇలా నిలువుగా. ఒకటి అడ్డంగా, రెండవది నిలువుగా. ఇక్కడ ఒకటో స్థానాన్ని మూడవ స్థానాన్ని కలుపుకొని పోతున్న రేఖ ఏదైతే ఉందో మనం దీన్ని యూజువల్గా ఏమంటామంటే మనం దీన్ని ఎక్స్ యాక్సిస్ అని పిలుస్తాం కదా, ఎక్స్ యాక్సిస్ అంటాం. దీన్ని మనం ఏమంటామంటే why axis అంటాం. ఏమంటాం? Why axis అంటాం. దీన్ని నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఒకటో నెంబర్ పొజిషన్ మూడో నెంబర్ పొజిషన్ దగ్గర కండక్టర్ పూర్తిగా డైరెక్ట్గా పోల్స్తోని సంబంధం ఉంది కాబట్టి నేను దీన్ని ఇక్కడ ఏమని పిలుస్తున్నానంటే డైరెక్ట్ యాక్సిస్ అని పిలుస్తున్నా. ఏమని పిలుస్తున్నా? డైరెక్ట్ యాక్సిస్, లేకపోతే దాన్నే సింపుల్గా డి యాక్సిస్ అని పిలుస్తున్నా. మరి ఎప్పుడైతే కండక్టర్ ఇటు నార్త్కు సౌత్కి సంబంధం లేకుండా ఉందో దీన్ని నేను ఏమంటున్నా అంటే జిఎన్ఏ యాక్సిస్ అంటున్నా. ఏమంటున్నా? జిఎన్ఏ యాక్సిస్ అంటే geometrical neutral axis, geometrical neutral axis, geometrical neutral axis అని పిలుస్తున్నా. జామెట్రికల్ న్యూట్రల్ యాక్సిస్ అంటే మనం దీన్ని సింపుల్గా ఏమంటామంటే జిఎన్ఏ, జిఎన్ఏ యాక్సిస్ అంటున్నా. ఇప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక చూస్తే ఇది మ్యాగ్నెటిక్ ఫీల్డ్తోని అసోసియేట్ లేదు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే దీన్ని ఇంకొకలాగా ఏం చెప్పొచ్చు అంటే ఈ జిఎన్ఏని ఏమని చెప్పొచ్చు అంటే మ్యాగ్నెటికల్లీ న్యూట్రల్ యాక్సిస్ అని చెప్పొచ్చు. ఏమని చెప్పొచ్చు? Magnetically neutral axis. ఈ యాక్సిస్తో మనకు చాలా అవసరం ఉంటుంది, బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దీన్ని ఏమనొచ్చు అంటే మ్యాగ్నెటికల్లీ న్యూట్రల్ యాక్సిస్ అని చెప్పొచ్చు. ఏమనొచ్చు? Magnetically neutral axis.
దీన్ని ఏమంటామంటే మ్యాగ్నెటికల్లీ న్యూట్రల్ యాక్సిస్ అని చెప్తాం. మ్యాగ్నెటికల్లీ న్యూట్రల్ యాక్సిస్ అని చెప్తాం. జిఎన్ఏ యాక్సిస్ ఎంఎన్ఏ యాక్సిస్ కలిసి ఉన్నట్టే ఒక చోట, రైట్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనము అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ మనకు క్లియర్ అవుతుంది. కండక్టర్ ఎప్పుడైతే డైరెక్ట్ యాక్సిస్ వెంబడి ఉంటుందో అప్పుడు ఆ కండక్టర్లో ఈఎంఎఫ్ అనేది మ్యాక్సిమం ఉంటుంది. కండక్టర్ ఎప్పుడైతే ఎంఎన్ఏ యాక్సిస్ వెంబడి ఉంటుందో అప్పుడు మనకు ఈఎంఎఫ్ అనేది జీరోగా ఉంటుంది. ఈ ఎంఎన్ఏ యాక్సిస్ లేదా జిఎన్ఏ యాక్సిస్ని మనం ఇంకేం చెప్పొచ్చు అంటే ఇంటర్పోలార్ యాక్సిస్ అని చెప్పొచ్చు. ఏమని చెప్పొచ్చు? ఇంటర్పోలార్ యాక్సిస్ అంటే రెండు పోల్స్ మధ్యలో ఉంది కాబట్టి ఇంటర్పోలార్ యాక్సిస్ అని చెప్పొచ్చు, రైట్. ఇప్పుడు మనం దీన్ని ఇంకా అర్థం చేయించడం కోసం నేనేం చేస్తున్నా అంటే ఇది టూ పోల్ సిస్టమ్, అంటే ఒక నార్త్ పోల్ ఒక సౌత్ పోల్ తీసుకున్నా. ఒకవేళ నేను నాలుగు పోల్స్ తీసుకుందాం. ఇక్కడ ఏం చేద్దాం, నాలుగు పోలు తీసుకుందాం. ఒకవేళ నాలుగు పోల్ కనుక మనకి ఇట్లా అరేంజ్ చేస్తున్నప్పుడు ఎలా ఉండాలంటే ఆల్టర్నేటివ్ పోల్స్ ఉండాలి. ఎలా ఉండాలి? ఆల్టర్నేటివ్ పోల్స్ ఉండాలి. ఎలాగ ఆల్టర్నేటివ్ పోల్స్ అంటే ఇక్కడ నార్త్ ఉంది అనుకోండి, ఇక్కడ సౌత్ ఉండాలి, ఇక్కడ నార్త్ ఉండాలి, ఇక్కడ సౌత్ ఉండాలి, ఆల్టర్నేటివ్. ఒకవేళ ఇక్కడ సౌత్ అనుకుంటే ఇక్కడ నార్త్, ఇక్కడ సౌత్, ఇక్కడ నార్త్, మళ్ళీ సౌత్, నార్త్, అట్లా. అంటే నాలుగు పోల సిస్టమ్లు ఎప్పుడు కానీ ఎలా ఉండాలి మనకి, ఎలా ఉండాలి అంటే మనకి ఆల్టర్నేటివ్ పోల్స్తో అరేంజ్మెంట్ అయి ఉండాలి. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇంత ముందుకు డిస్కషన్లో రెండు పోల్లు కలిగిన సిస్టంలో ఒక కండక్టర్ని ఒక చుట్టు తిప్పి చూసిన ఏం జరిగిందో చూసినాం. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక కండక్టర్ని తీసుకొని నాలుగు పోల్ల సిస్టంలో ఇక్కడ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ ఇలా వస్తుంది, ఇక్కడ పై బై టూ వస్తుంది, ఇక్కడ నుంచి ఇటు కొంచెం వస్తుంది, ఎందుకంటే నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్కి ఎప్పుడు వస్తుంది కాబట్టి ఇది పై బై టూ వస్తుంది. ఈ నార్త్ పోల్ నుంచి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడ ఫైవ్ బై టూ, మళ్ళీ pi by two plus pi by two pi అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇది పై బై టూ, ఈ పై బై టూ ఈ పై బై టూ కలుస్తుంది కాబట్టి మళ్ళీ పై అవుతుంది. అంటే ఫ్లక్స్ పర్ పోల్ ఎప్పుడు కానీ ఎప్పుడు కాన్స్టాంట్గా ఉంటుంది, అదే పై, పై ఎప్పటికీ పైగా ఉంటుంది, రైట్. ఇప్పుడు మన డిస్కషన్ ఏంటంటే ఇక్కడ నుంచి కండక్టర్ నేను దీంట్లో తిప్పాలి. ఏం చేయాలి? కండక్టర్ని నేను మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పాలి. అదే కదా మన లాజిక్. కండక్టర్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పితేనే కదా మనకు డిస్కషన్, రైట్. ఇక్కడ కనుక నేను మళ్ళీ సేమ్ డిసైడ్ చేసుకుంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది పోల్స్ని ఆనుకొని గీస్తున్నా, ఇక్కడ కూడా పోల్స్ని ఆనుకొని గీస్తున్నా, రైట్. మరి పోల్స్కి సంబంధం లేకుండా దీన్ని మనము డైరెక్ట్ యాక్సిస్ అని చెప్పుకున్నాం, ఇది కూడా పోల్స్తో ఉంది కాబట్టి దీన్ని కూడా మనము డైరెక్ట్ యాక్సిస్ అనొచ్చు, లేకపోతే దీన్నే మనము సింపుల్గా డి యాక్సిస్ అనొచ్చు. ఇక్కడ కూడా మనము డి యాక్సిస్ అని చెప్పొచ్చు. మరి రెండు పోల్ని కలుపుతూ గీయబడిన రేఖలు డి యాక్సిస్లు అయితే, మరి ఇక్కడ మనము రెండు పోళ్ళకి సంబంధం లేకుండా మధ్యలో మధ్యగతంగా గీసినాం అనుకోండి, అప్పుడు దాన్ని మనం ఏం చెప్పాలి అంటే ఇక్కడ చూడండి, దీన్ని నేను ఇంటర్పోలార్ యాక్సిస్ అని చెప్పొచ్చా? చెప్పొచ్చు. మరి దీన్ని నేను చెప్పొచ్చు అంటే దీన్ని కూడా నేను ఇంటర్పోలార్ యాక్సిస్ అని చెప్పొచ్చు. ఏమో చెప్పొచ్చు? ఇంటర్పోలార్ యాక్సిస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ గ్రీన్ లైన్లో ఉంది ఏదైతే ఉందో అది వచ్చేసి ఇంటర్పోలార్ యాక్సిస్, ఇంటర్పోలార్ యాక్సిస్. ఈ బ్లూ లైన్ వచ్చేసి ఏంది? Direct axis. So ఇప్పుడు మనకు ఫోర్ పోల్ సిస్టంలో ఫోర్ పోల్ సిస్టంలో మనకి డైరెక్ట్ యాక్సిస్లు ఎన్ని ఉన్నాయంటే రెండు ఉన్నాయి. తర్వాత డైరెక్ట్ యాక్సిస్తో పాటు ఇంటర్పోలార్ యాక్సిస్ కూడా మనకి రెండు ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కండక్టర్ని తిప్పాలి కదా, కండక్టర్ని. ఇప్పుడు కండక్టర్ ఇక్కడ ఉంది అనుకుందాం ఫస్ట్, తర్వాత ఇక్కడ ఉంది అనుకుందాం, తర్వాత ఇక్కడ ఉంది అనుకుందాం, తర్వాత ఇక్కడ ఉంది, ఇలాగా స్థానాలు మారుస్తూ ఒక చుట్టు తిప్పుతున్నాను అనుకుందాం. సో మన రొటేషన్ ఏంటంటే ఇక్కడ ఒక రొటేషన్, ఒక కంప్లీట్ సైకిల్గా ఇలా రొటేషన్ చేస్తాం. ఏం చేస్తాం? మనకు ఒక రొటేషన్ రొటేషన్ చేస్తాం కదా, ఆ రొటేషన్ చేస్తామని చెప్పినాం కాబట్టి ఇక్కడ ఒక రొటేషన్ అనుకుందాం. ఇది ఒక రొటేషన్, ఒక కంప్లీట్ సైకిల్ చేసినాం అనుకుందాం, ఒక రొటేషన్ చూద్దాం. సో ఇలా తిరుగుతుంది. ఇప్పుడున్న మనకున్న డిస్కషన్ ప్రకారము మనకున్న డిస్కషన్ ప్రకారం ఏం చేస్తున్నామంటే ఇక్కడ చూడండి, సేమ్ ఇంతకుముందు లాజిక్ లాగా ఇంతకుముందు లాజిక్ లాగానే ఏం చేస్తున్నామంటే ఒక ఎక్స్ యాక్సిస్ని మరియు ఒక వై యాక్సిస్ని తీసుకుందాం. ఒక ఎక్స్ యాక్సిస్ని మరియు ఒక వై యాక్సిస్ని తీసుకుందాం. ఇది ఆల్రెడీ డిస్కస్ చేసిందే, ఇవి డైరెక్ట్ యాక్సిస్ కాబట్టి ఒక ఎక్స్ యాక్సిస్ని ఒక వై యాక్సిస్ని తీసుకొని మనం దానిపైన స్థానాలు గీద్దాం. One two three four five six seven eight, మొత్తం ఎనిమిది స్థానాలు. మొదటి స్థానం ఇది, ఇది ఎక్కడ? ఇది వచ్చేసి మొదటి స్థానం, అంటే ఫస్ట్ స్థానం. ఫస్ట్ స్థానం దగ్గర కండక్టర్ అనేది డైరెక్ట్ యాక్సిస్ వెంబడి ఉంది కాబట్టి మనకు గరిష్ట ఈఎంఎఫ్ వస్తుంది. రెండవ స్థానం దగ్గర ఇంటర్పోలార్ యాక్సిస్ వెంబడి ఉంది కాబట్టి మనకి ఈఎంఎఫ్ సున్నా వస్తుంది. మూడవ స్థానం దగ్గర మూడవ స్థానం దగ్గర కండక్టరు ఎంఎన్ఏ డైరెక్ట్ యాక్సిస్ వెంబడి ఉంది కాబట్టి మనకి గరిష్టం వస్తుంది, కాకపోతే దిశ మారుతుంది. అట్లాగే నాలుగవ నంబర్ స్థానం దగ్గరకు వచ్చినప్పుడు ఇంటర్పోలార్ యాక్సిస్ వెంబడి ఉంది కాబట్టి మనకి ఇక్కడ జీరో వస్తుంది. ఐదవ స్థానంలో మళ్ళీ డైరెక్ట్ యాక్సిస్తో ఉంది కాబట్టి మనకి ఇక్కడ గరిష్టం వస్తుంది. ఆరవ స్థానంలో మళ్ళీ ఇంటర్పోలార్ కాబట్టి జీరో వస్తుంది.
ఏడవ స్థానంలో మనకి ఎట్లా వస్తుంది? గరిష్టం వస్తుంది. ఎనిమిదవ స్థానంలో మళ్ళీ సున్నా వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇవి అన్నింటినీ కలుపుకొని అన్నింటిని కలుపుకొని ఒక వేవ్ ఫామ్ వేసుకుంటున్నా. ఇవన్నీ ఏవైతే వచ్చినాయో అవన్నీ కలుపుకొని ఒక వేవ్ ఫామ్ వేస్తున్నా, రైట్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేస్తే సింపుల్ లాజిక్, రెండు పోల్ల సిస్టంలో ఒక కండక్టర్ తీసుకొని ఒక చుట్టు తిప్పడం వల్ల మనకు ఒక సైకిల్ వచ్చింది. ఎంత వచ్చింది? ఒక సైకిల్. అదే నాలుగు పోల్ల సిస్టంలో ఒక కండక్టర్ని తీసుకొని ఒక చుట్టు తిప్పితే మనకి ఎన్ని వచ్చిందంటే ఒక కంప్లీట్గా రెండు సైకిల్స్ వచ్చినాయి. కంప్లీట్గా మనకు రెండు సైకిల్స్ వచ్చినాయి. ఈ రెండు పోల్ల సిస్టమ్ నుంచి మనం ఒకసారి అబ్జర్వ్ కనుక చేస్తే మనకు అర్థమైన కాన్సెప్ట్ ఏంటి అంటే, డీసీ మెషిన్ అయినప్పటికీ డీసీ ఫ్లక్స్లో ఒక కండక్టర్ని నేను తిప్పుతుంటే మనకు వచ్చే ఈఎంఎఫ్ అనేది ఆల్టర్నేటింగ్ లాగా ఉంది, అంటే ఏసీ లాగా ఉంది, ఏసీ వేవ్ ఫామ్ లాగా ఉంది, రైట్. మరి మనం డీసీ కోసం మాట్లాడుతున్నాం కదా, ఏసీ వచ్చింది ఏంటంటే అది కూడా మనం డిస్కస్ చేద్దాం. మరి ఇప్పుడు వచ్చిన ఆర్మేచర్ ఈఎంఎఫ్ ఏదైతే ఉందో, ఆర్మేచర్లో ఉత్పత్తి అయిన ఈఎంఎఫ్ ఏదైతే ఉందో అది ఎంత ఫ్రీక్వెన్సీ వస్తుందో మనం చూడాలి కదా. మరి ఎంత ఫ్రీక్వెన్సీ అంటే చూస్తే టూ పోల్ సిస్టంలో కనుక చూస్తే, అంటే రెండు పోల్ల సిస్టంలో కనుక చూస్తే మనకు కండక్టర్ని ఒక చుట్టు తిప్పితే మనకు ఒక సైకిల్ వచ్చింది. అదే నాలుగు పోల్ల సిస్టంలో కండక్టర్ని ఒక చుట్టు తిప్పితే రెండు సైకిల్స్ వచ్చినాయి. ఈ ఈ మొత్తం డిస్కషన్ నుంచి నేను ఏం చేస్తున్నానంటే ఒక చిన్న టేబుల్ ఫామ్ చేసి చూస్తున్నా. ఏమి ఒక టేబుల్ ఫామ్ చేసి చూద్దాం, అంటే ఏం జరుగుతుందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, మనకి టేబుల్ ఫామ్ చేద్దాం. ఈ టేబుల్ వచ్చేసి రైట్, ఇది ఇప్పుడు మనం టేబుల్, ఈ టేబుల్ని మనం ఒకసారి చూసి ఫిల్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది ఎక్కడి నుంచి మరి ఫిల్ చేసేదంటే ఎక్కడి నుంచి లేదు, మనం ఇందాక తీసుకున్న లెక్క ప్రకారము ఫస్ట్ మనం ఇందులో ఏం చేద్దామంటే పోల్స్ తీసుకుందాం. ఏం తీసుకుందాం? పోల్స్. ఫస్ట్ కాలంలో పోల్స్ తీసుకుందాం. సెకండ్ కాలంలో రెవల్యూషన్స్, అంటే మీనింగ్ ఏంటంటే చుట్లు అన్నట్టు తీసుకుందాం. మూడవ దాంట్లో మూడవ కాలంలో మనము ఫ్రీక్వెన్సీ తీసుకుందాం. మూడవ కాలంలో ఫ్రీక్వెన్సీ తీసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేసినామంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ టూ పోల్ సిస్టమ్ అంటే రెండు పోల్లు తీసుకున్నాం. First two poles two poles తీసుకుని మనం ఇందులో ఏం చేసినాము, ఒక చుట్టు తిప్పినాం. ఏం చేసినాం, ఒక చుట్టు తిప్పినాం. ఇగో ఒక్క చుట్టు తిప్పినాం. ఒక చుట్టు తిప్పితే నాకు ఎన్ని సైకిల్స్ వచ్చినాయి అంటే ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి మీనింగు, ఫ్రీక్వెన్సీ అంటే సైకిల్స్ పర్ సెకండే కదా. అంటే మనకి ఎన్ని సైకిల్స్ వచ్చినాయి, ఒక్క సైకిల్ వచ్చింది. అంటే ఫ్రీక్వెన్సీ అంటే ఏంటి మన meaning, number of cycles per సెకండే కదా. Number of cycles per second అంటే ఒక సెకండ్ కాలంలో ఎన్ని చుట్లు వచ్చినాయి అని చెప్పేదే కదా ఫ్రీక్వెన్సీ అంటే, రైట్. ఇప్పుడు మనకు టూ పోల్ సిస్టంలో కండక్టర్ని టూ పోల్ సిస్టంలో కండక్టర్ని ఒక చుట్టు తిప్పడం వల్ల మనకి ఎన్ని సైకిల్స్ వచ్చినాయి అంటే ఒక్క సైకిల్ వచ్చింది. ఈ ఒక సైకిల్ని నేను పోల్ ఈ పోల్స్ ఫార్మాట్లో రాసుకోవాలంటే నేను టూ బై టూ అని రాసుకోవచ్చు కదా. అంటే టూ బై టూ అని రాసుకుంటే నాకేమొస్తుంది, మళ్ళీ నాకు అదే వన్ సైకిల్ వస్తుంది. తర్వాత ఏం చేసినామంటే నాలుగు పోల్ల సిస్టమ్. ఈ నాలుగు పోల్ల సిస్టంలో నాలుగు పోళ్ళు ఒక చుట్టు తిప్పినాం. నాకు ఎన్ని సైకిల్స్ వచ్చినాయి నాలుగు పోల్ల సిస్టంలో చూడండి, రెండు కంప్లీట్ సైకిల్స్ వచ్చినాయి, అంటే టూ సైకిల్స్ వచ్చినాయి. ఈ టూ సైకిల్స్ నేను ఏం చేస్తున్నానంటే పోల్స్ ఫార్మెట్లో రాయడం కోసం ఇక్కడ ఫోర్ బై టూ అని రాయొచ్చా? ఏం లేదు, ఇక్కడ two by two four by two, ఒక సైకిల్ కాబట్టి టూ బై టూ, రెండు సైకిల్స్ కాబట్టి ఫోర్ బై టూ. ఒకవేళ నేను ప్రాక్టికల్ మెషిన్ రెండు పోల్లు నాలుగు పోల్తో కాకుండా పి నెంబర్ ఆఫ్ పోల్స్తో తీసుకుంటాం కాబట్టి ఒకవేళ పి నెంబర్ ఆఫ్ పోల్స్ వచ్చింది అనుకోండి, పి నెంబర్ ఆఫ్ పోల్స్ ఉదాహరణకి నేను ఒక చుట్టు తిప్పినా అనుకుందాం, ఓకేనా. అంటే ఇట్లా two four six seven eight ఇట్లా ఎన్నైనా తీసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు పి పోల్స్ తీసుకున్నా, ఏం చేసినా పి పోల్స్, పి పోల్స్లో తీసుకొని ఒక చుట్టు తిప్పితే నాకు ఎన్ని సైకిల్స్ వస్తాయి? ఈ లెక్క ప్రకారం చూస్తే నాకు పి బై టూ సైకిల్స్ వస్తాయి. ఎన్ని సైకిల్స్ వస్తాయి? పి బై టూ సైకిల్స్ వస్తాయి, రైట్. నెక్స్ట్ ఇదే పి పోల్స్ని నేను టూ చుట్లు అంటే రెండు చుట్లు రెండు రిజల్యూషన్స్ అనుకుంటే అప్పుడు నాకు టూ పి బై టూ వస్తుంది. ఏమొస్తుంది? Two P by two. ఇదే పీ పోల్స్ నేను ఎన్ చుట్లు తిప్పినా అనుకోండి, అప్పుడు నాకు ఏమొస్తుంది అంటే ఎన్పి బై టూ వస్తుంది. ఏమొస్తుంది? ఎన్పి బై టూ వస్తుంది. అంటే ఉదాహరణకి మెషిన్లో ఒక చుట్టూ రెండు చుట్లు తిప్పాం కదా, ఎన్ నెంబర్ ఆఫ్ చుట్లు తిప్పుతాం కాబట్టి ఇక్కడ మనకు దీని నుంచి ఏం రాసుకోవచ్చు ఒకసారి అబ్జర్వ్ చేస్తే సింపుల్గా మీరు ఒక లాజిక్ చూస్తే ఇక్కడ ఇక్కడ మనకు ఒక ఈక్వేషన్ వచ్చింది. అది ఏంటంటే పి నెంబర్ ఆఫ్ పోల్స్ని ఎన్ ఎన్ చుట్లు తిప్పితే మనకు ఎన్పి బై టూ వచ్చింది. ఈ N P by two is equal to నేను ఇక్కడ నుంచి ఏం రాసుకోవచ్చు అంటే నేను ఇక్కడ చూడండి F is equal to N P by two hertz అని రాసుకోవచ్చా లేదా? రాసుకోవచ్చు. F is equal to N P by two hertz కింద రాసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఉదాహరణకు మనం స్పీడ్ని, అంటే స్పీడ్ అంటే ఏంటి, మనం యూజువల్గా చెప్తాం కదా స్పీడ్ని స్పీడ్ని మనం ఎలా కొలుస్తాం అంటే ఆర్పిఎంలో కొలుస్తాం. స్పీడ్ని మనం ఎలా కొలుస్తాం? ఆర్పిఎంలో కొలుస్తాం. అంటే రొటేషన్స్ పర్ మినిట్ లేకపోతే రెవాల్యూషన్స్ పర్ మినిట్ అంటాం. అంటే మినిట్లో ఒక నిమిషంలో తిరిగే ఆ భ్రమణాలు అంటే ఆ చుట్ల సంఖ్య అని చెప్తాం. ఆర్పిఎంలో కొలుస్తాం అంటే మినిట్లో కొలుస్తాం. ఇప్పుడు స్పీడ్ను చూపించే లెటర్ వచ్చేసి ఏంటి అంటే స్పీడ్ను చూపించే లెటర్ వచ్చేసి ఎన్. ఇప్పుడు నేను ఏం రాయొచ్చు అంటే N speed is equal to ఒక నిమిషానికి అరవై సెకండ్లు కాబట్టి అరవై ఇంటూ ఎన్ అని రాయొచ్చు మనం ఇక్కడ రాయొచ్చు. ఇప్పుడు దీని నుంచి నేను ఏం చేస్తున్నానంటే ఎన్ is equal to అంటే ఎన్ అంటే రెవల్యూషన్స్, ఎన్ అంటే స్పీడు, ఈ రెండింటి మధ్య సంబంధం కోసం ఏం చేస్తున్నానంటే దీన్ని ఎన్పి బై సిక్స్టీగా రాసుకోవచ్చు. ఓకేనా, ఎన్పి బై సిక్స్టీగా రాసుకోవచ్చు. ఇంత ముందుకు నేను ఈ టేబుల్ నుంచి తీసుకున్న డిస్కషన్ ప్రకారము ఇక్కడ చూడండి ఎఫ్ is equal to మనకి ఏంది అంటే ఎన్పి బై టూ వచ్చింది కదా. మరి ఎన్ విలువ మనకి ఇది ఆల్రెడీ తెలుసు కదా. అప్పుడు ఎఫ్ is equal to ఏం రాయొచ్చు, N by sixty into P by two రాయొచ్చు. అంటే ఏం లేదు, ఈ చిన్న ఈ ఎన్ ఏదైతే ఉందో ఎన్ విలువను ఏం చేస్తున్నా అంటే ఈ ఫ్రీక్వెన్సీలో సబ్స్టిట్యూట్ చేసిన. అప్పుడు మనకి N F is equal to ఏమొస్తుంది ఇక్కడ, ఎఫ్ is equal to ఏమొస్తుంది అంటే N P by one twenty hertz వస్తుంది. N P by one twenty hertz వస్తుంది. ఇక్కడ హైలైట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్, అంటే ఇలాంటి క్వశ్చన్లు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్. ఇది ఎన్పి బై టూ అనేది ఏదైతే ఉందో ఒకటి. నెక్స్ట్ ఇక్కడ నుంచి రాసుకున్న ప్రకారం నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ F is equal to N P by one twenty hertz అని ఒకటి రాసుకుంటున్నా. ఓకేనా, దీని నుంచి మనం ఏం రాయొచ్చు అంటే రైట్, ఇక్కడ నుంచి మనం రెండు ఈక్వేషన్ చూడొచ్చు. ఒకటి ఇగో ఇది వన్, ఇది రెండు. మరి ఈ ఫ్రీక్వెన్సీ ఎందుకంటే మనము ఆర్మేచర్ అంటే మనము కండక్టర్లను కండక్టర్లను మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో తిప్పినప్పుడు ఆ కండక్టర్లో ఉత్పత్తి అయ్యే ఈఎంఎఫ్ అనేది ఏసీ ఫామ్లో ఉంది. మరి ఆ ఉత్పత్తి అయిన ఈఎంఎఫ్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత అంటే ఇంత. F is equal to N P by two, F is equal to N P by one twenty. ఈ రెండు ఎప్పుడు అంటే ఒకవేళ స్పీడ్ అనేది రొటేషన్స్ పర్ సెకండ్ ఇస్తే అంటే ఆర్పిఎస్లో ఇస్తే మనకు ఈ ఫార్ములా వ్యాలిడ్ అవుతుంది. ఒకవేళ రొటేషన్స్ పర్ మినిట్ అని ఆర్పిఎంలో ఇస్తే మనకు ఈ ఫార్ములా వ్యాలిడ్ అవుతుంది.
ఇది ఎంత ఇంపార్టెంట్ డిస్కషన్ అంటే టూ పోల్ సిస్టమ్ సంబంధించిన డిస్కషన్ ఇది, ఫోర్ పోల్ సిస్టమ్ సంబంధించిన డిస్కషన్ ఇది. ఆ రెండు టూ పోల్ మరియు ఫోర్ పోల్ సిస్టమ్కి సంబంధించిన డిస్కషన్లోంచి వచ్చిన కంక్లూజన్ పాయింట్స్ ఇవి. ఇక్కడ మనము ఏం లేదు, మొత్తానికి కండక్టర్లో ఉత్పత్తి అయ్యే ఈఎంఎఫ్కి ఎంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది అని కనుక్కున్నాం. ఓకేనా? మరి ఇక్కడ ఎన్ అంటే ఏంటి అంటే స్పీడు, పి అంటే ఏంటి అంటే పోల్స్, వన్ ట్వంటీ ఎలా కాన్స్టాంట్ టర్ము, ఎఫ్ అనేది ఫ్రీక్వెన్సీ. ఇక్కడ ఎన్ అంటే ఏంటంటే రెవల్యూషన్స్, భ్రమణాలు, పి అంటే poles, two constant term, F అంటే ఫ్రీక్వెన్సీ. ఈ మొత్తానికి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన, హైలైట్ చేయాల్సిన పాయింట్లు ఏంటి అంటే ఇంకొకటి, ఇదొక ఫార్ములా చాలా ఇంపార్టెంట్, ఇదొక ఫార్ములా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఫార్ములాలు ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్, రైట్? ఇది రెండు పోల్లు మరియు అంటే టూ పోల్స్ మరియు ఫోర్ పోల్స్ తీసుకున్నప్పుడు వాటి నుంచి ఎగ్జిక్యూట్ చేసుకున్న లేదా వాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న డేటా నుంచి తీసుకొచ్చిన ఫార్ములాస్, రైట్?